నిరుపేదలకు అండగా ఎన్టీఆర్ భరోసా సామాజిక భద్రతా పింఛను పథకం నిలుస్తోందని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ హిమాన్సు శుక్లా పేర్కొన్నారు. అమలాపురం పట్టణంలోని విద్యుత్ నగర్లో ఆయన అర్హులకు పింఛన్ల పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పింఛన్ పంపిణీ ఆరంభమైందని, వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలు, చేనేత కార్మికులు, కల్లుగీత కార్మికులు, మత్స్యకారులు, చర్మకారులు, డప్పు కళాకారులు, హిజ్రాలు వంటి 11 రకాల లబ్ధిదారుల పింఛను 3000 రూపాయల నుంచి 4000 రూపాయలకు పెంచి అందించడం జరుగుతుందని తెలిపారు. దివ్యాంగులకు 6000 రూపాయలకు పెంచడం జరిగిందన్నారు. తీవ్రమైన అనారోగ్యాలతో వీల్ చైరు లేదా మంచానికి పరిమితమైన వారికి 5000 రూపాయల నుంచి 15,000 రూపాయలకు పింఛన్లు పెంచి పంపిణీ చేయడం జరిగిందని ఆయన ఈ సందర్భంగా పేర్కొన్నారు.
ఓకే అమ్మా, చూసుకోమ్మా. 7000 ఇచ్చారు కదా, 7000 ఉన్నాయమ్మా. ఖర్చు చేయండి.
తర్వాత
ఇంకా ఏమైనా సమస్య ఉందా?
కాటన్ కాటన్.
రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది. రెండు పెన్షన్ కూడా 4000 కదా, 4000, 3000 కలిపి 7000.
ఏం
పట్టుకోమ్మా, పట్టుకో, నీ డబ్బు. ఏమ్మా, మీరు ఏ చేస్తూ సహాయిస్తున్నారు? నెక్స్ట్ నుంచి ఇప్పుడు దీనికి పెంచుకొని 6000 చేశారండి. ఇప్పటి నుంచి మీకు 6000 వస్తుంది.